రాజు విగ్రహం తీసేస్తాం. నిరుడు వీధి కుక్కల దాడిలో గాయపడి కేటీఆర్ సాయంతో కోలుకున్న కృతిక తెలంగాణ భవన్లో సోమవారం ఇలా రాఖీ కడుతూ కృతజ్ఞతలు తెలిపింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి చూడొచ్చు. ఎందుకంటే ఆ కృతిక అనే చిన్నారి గతంలో సంవత్సరం క్రితం పూర్తి స్థాయిలో కుక్కల దాడిలో ఆ ఏంది అంటే గాయపడ్డది ఈ చిన్నారి. ఇగో ఈ చిన్నారి, ఈ చిట్టి తల్లి గాయపడితే ఈ చిట్టి తల్లికి కేటీఆర్ సహాయం అందించిండు. కేటీఆర్ సహాయం అందిస్తే ఈ చిట్టి తల్లి పూర్తిగా కోలుకొని ఆ ఏంది అంటే రాఖీ కట్టడానికి వచ్చింది. ఎందుకంటే కేటీఆర్ సహకారంతోనే ఈ చిట్టి తల్లి ఆ బయటపడ్డది, ఆ కుక్కల దాడి నుండి బయటకు వచ్చింది. ఇక ఇదైతే చాలా బాధ అనిపించింది నాకు నిన్న. ఈ ఫోటో మంచిర్యాల జిల్లా రామకృష్ణాపురం పట్టణంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలోనిది. తోబుట్టువులతో రాఖీ కట్టాలని పిల్లలను తీసుకువచ్చిన తల్లిదండ్రులను ప్రిన్సిపల్ సిబ్బంది లోపలికి అనుమతింది. దీంతో ఇదిగో ఇలా కిటికీలో నుంచి రాఖీ కట్టుకోవాల్సింది. మరికొందరు చేసేది లేక నిరాశగా వెనుదిరిగిన పరిస్థితి. ఏందండి ఏంది? ఏమయ్యా ముఖ్యమంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గుంపు మేస్త్రి బాస్ నీ దగ్గరనే ఉన్నది ఎడ్యుకేషన్ మినిస్టర్. ఏంది గోసా? మీకు నిన్న సీతక్కచ్చి కట్టింది, సురేఖక్కచ్చి కట్టింది, ఇంకా కాంగ్రెస్కి సంబంధించిన మా మహిళా సోదరి సోదరి మనులందరూ వచ్చి కట్టిలు. మొత్తం కట్టిలా లేదా? మా మహిళల అక్కలందరూ వచ్చి కట్టిలు కదా. నువ్వేమో పండుగ చేసుకుంటావు, మాకేమో కన్నీళ్ళ. ఏంది ఇది? దీని మీద చర్యలేవా? రాఖీ కట్టడానికి కూడా తెలంగాణలో నిర్బంధం అండి. రాఖీ కట్టుకోవడానికి కూడా తెలంగాణలో నిర్బంధం. మళ్ళీ ఈ శాఖ మన విద్యాశాఖ మంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉన్నది. తెలంగాణలో రాఖీ కట్టుకోవాలంటే నిర్బంధం అంటే ఇది ప్రిన్సిపాల్ ఎందుకు అనుమతించదు పండుగ పూట? పండుగ పూట ప్రిన్సిపాల్ ఎందుకు అనుమతించదు అంటున్నా. ఏంది దీని కథ ఏంది? దాని సంగతి ఏంది? ఇగో నేను నేను చెప్పలే. ఇగో చూడు, డిఎస్సి పరీక్ష paper leak, S T T paper leak అయిందన్న అభ్యర్థులు అదే ఒకే ప్రశ్న రెండుసార్లు పునరావృతం. అది ఒకే పోస్టుకు ఒకే ప్రశ్నలో మరో పేపరు, ఇలా పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్. డిఎస్సి పరీక్షల నిర్వహణలో భారీగా అక్రమాలు ఉద్దేశపూర్వకంగానే చేశారంటున్న అభ్యర్థులు పరీక్షలను రద్దు చేయాలని పలువురు డిమాండ్. కొందరు అధికారుల పాత్రపై ఆరాధిస్తున్నారు. రాష్ట్ర ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన డీఎస్సీ పేపర్ లీక్ అయిందా, ప్రశ్నలు కావాలనే కొందరు అధికారులు లీక్ చేశారనే ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మొన్న మనోళ్ళు నిర్వహించిన పరీక్షా పేపర్ లీక్ అయిందన్న ఆందోళనలు కూడా కొనసాగుతున్నాయి. పేపర్ లీక్ గురించి సమగ్రమైన విచారణ చేపట్టాలి, దానికి సంబంధించి చెప్పాలి అని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఇక ఇగో నేను కోరింది ఇదే.